హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన pooja samagri ఏమిటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మన ఛానల్ని చూసే వాళ్ళుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారో తేదీన వచ్చింది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన pooja samagri, వాటి అవసరం ఏమిటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజ చేయడానికి ముందు రోజే మనం సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి. మొట్టమొదటిగా వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలో అమ్మవారు నిలబడి ఉండకూడదు. కూర్చున్న భంగిమలోనే ఉన్న ఫోటోనే మనము తీసుకోవాలి. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశముతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం ఎంతో శుభప్రదం. ఇక మనం కలసం పెట్టుకునే వాళ్ళు రాగి చెంబు లేదా వెండి చెంబుని ఉపయోగించాలి. రెండు కొబ్బరికాయలు, ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. మూడు జాకెట్ ముక్కలు, ఒకటి కలసం పైన ఉంచేందుకు, మరో రెండు అమ్మవారి చీరతో పాటుగా అమ్మవారికి వాయనమిచ్చేందుకు. అయితే ఈ అమ్మవారికి వాయనమిచ్చిన జాకెట్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి మీరే ఉంచుకోవాలా లేకపోతే వేరే వాళ్ళకైనా ఇవ్వచ్చా అంటే మీ గోత్రికులకు ఇవ్వాలి. మీ అత్తగారికి కానీ మీ గోత్రికులకు మాత్రమే అవి ఇవ్వాలి. అమ్మవారికి పెట్టిన చీర కానీ ఏవైనా కానీ జాకెట్ కానీ. ఇక ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలను వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టుకోవాలి. రెండు పీటలు సిద్ధం చేసుకోవాలి. ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంది, కలసం ఎక్కడ పెట్టాలి, ఒకటి అమ్మవారిని పెడతాము అనుకుంటే కలశాన్ని పెట్టేందుకు అరటాకు లేదా విస్తరాకును కూడా ఉపయోగించుకోవచ్చండి. ఈ అరటాకు లేదా విస్తరాకు పైన బియ్యం పోసేసి దానిపైన కలశాన్ని పెట్టుకోవాలి. కాబట్టి ఒక అరకిలో బియ్యం కూడా తీసుకోండి. ఈ బియ్యాన్ని మనము పీట మీద కానీ లేదా ఆకు మీద కానీ పోసి కలశాన్ని నిలుపుకోవాలి. అరకిలో శనగలు తీసుకోవాలి అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు. వీటిని ముందు రోజే మనం నానబెట్టుకోవాలి శనగలనేవి. ఇక విడిపూలు అమ్మవారిని ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెబుతారు. ఐదు రకాలు కుదరని పక్షంలో తెలుపు లేదా ఎరుపు రంగు పూలను మీరు అందుబాటులో ఉంచుకోండి. రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి చిత్రపటానికి వేసేందుకు. ఇవి కూడా తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ఇక ముగ్గు వేయడానికి కాస్త బియ్యపిండి, పసుపు కొమ్ములు రెండు మంచివి, శుభం కనుక అమ్మవారి దగ్గర పెట్టుకోవడం కోసం పసుపు కొమ్ములు రెండు ఉంచుకోండి. ఇంకా పసుపు కుంకుమలు అమ్మవారి కలశానికి పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు, ముత్తైదువులకు కూడా పసుపు కుంకుమ ఇచ్చినా కూడా చాలా మంచిది. కాబట్టి పసుపు కుంకుమల ప్యాకెట్స్ కూడా దగ్గరలో పెట్టుకోండి. రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయినం ఇవ్వడానికి, ఇంకా అమ్మవారికి పెట్టడానికి చీర మీ స్తోమతకు తగ్గట్లుగా అమ్మవారికి పెట్టుకోవచ్చు. అమ్మవారికి పూజలో ఆకుపచ్చ, ఎరుపు లేదా పసుపు రంగు గనక చీరలు గనక పెడితే అమ్మవారికి చాలా మంచిది. ఇక గంధం అమ్మవారి పటానికి ముత్తైదువులకు పూయడానికి గంధాన్ని దగ్గర పెట్టుకోండి. మూడు డజన్ల తమలపాకులు అమ్మవారి కలశానికి ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చేందుకు. రెండు డజన్ల చొప్పున అరటి పండ్లు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులలో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావలసినవన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఇంకా మామిడాకులు అనేవి ఖచ్చితంగా కట్టుకుంటే చాలా మంచిది. ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజ గదిని అలంకరించుకునేందుకు, కలశంలో ఉంచేందుకు కావలసినన్ని మామిడాకులను అందుబాటులో ఉంచుకోండి. ఇంకా మనము ఒక దారం పుండ, ఇది ఎందుకంటే తోర పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కట్టేందుకు ఐదు దారపు పోగులు మనము తీసుకోవాలి. కాబట్టి మన చేతికి కట్టుకోవడానికి అన్నమాట ఈ తోరం అనేది. దీన్ని కూడా మనము ముందుగానే తొమ్మిది ముడులు కానీ ఐదు ముడులు కానీ ఈ విధంగా వేసి మనము రెడీగా పెట్టుకోవాలి. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం అని చెబుతారు. కాబట్టి యాలకులు వేసి పానకం చేసి అమ్మవారికి నివేదించడం చాలా మంచిది. ఇంకా మీరు వడపప్పు పెట్టాలనుకున్నా కూడా వడపప్పు అయినా పెట్టుకోవచ్చు. చలిమిడి పెట్టాలనుకునేవారు బెల్లాన్ని కూడా సిద్ధం చేసుకోండి. ఆనవాయితీ ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు ప్రసాదాలు చేసి పెట్టుకోవచ్చు. అమ్మవారికి కుడుములు, పూర్ణం బూరెలు, ఇంకా దద్దోజనం, పులిహార ఇలా ఎవరికి తోచినట్లు వారు నైవేద్యాలను నివేదించుకోవచ్చు. మనము పెట్టే నైవేద్యాలనేవి పన్నెండు నెలలకు సరిపడట్లు పన్నెండు నైవేద్యాలు పెడుతూ ఉంటారు. అన్ని చేయలేని వాళ్ళు ఐదు నైవేద్యాలని, ఏడు నైవేద్యాలని ఈ విధంగా బేసి సంఖ్యలో మనము నైవేద్యాలు చేసి పెట్టొచ్చు. ఇలా చేయలేము అనుకున్న వాళ్ళు పాలతో చేసిన పొంగలైనా సరే అమ్మవారికి చేసి పెట్టవచ్చు. ఇంకా పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, ఐదు రకాల పండ్లు, పంచదారను సిద్ధం చేసి పెట్టుకోవాలి. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది చెప్పాను కదా, ఏ పిండి వంటలైనా కూడా చేసి పెట్టవచ్చు. బేసి సంఖ్యలో అయితే మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉండే సామాగ్రి పూజకు ముందే అందుబాటులో ఉంచుకోవాలి. ఎందుకంటే మనం పూజలో కూర్చున్నాక లేవకూడదు కాబట్టి పూజకు ముందే మనము అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందులు, వత్తులు, తామర ఒత్తులతో చేసిన దీపారాధన అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మీరు తామర ఒత్తులను వెలిగిస్తే చాలా మంచిది. ఆచమనం చెప్పడానికి పంచపాత్ర, ఉద్ధరిణి, చిన్న పళ్ళెము రెడీగా పెట్టుకోండి. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెము, ముద్ద కర్పూరము, నివేదన చేసే సమయంలో మోగించేందుకు గంట. ఇక వీటితో పాటు అక్షింతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఇవి ఎలాగో తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కదా. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము ముందు రోజే, ఒకరోజు ముందు రోజే సిద్ధం చేసుకుంటూ ఉంటే పూజ సమయంలో ఎలాంటి హడావుడి లేకుండా ఉంటుంది. ఇక భర్త పక్కన లేకుండా పూజ చేసుకోవచ్చా అంటే పూజ చేసుకోవచ్చండి. ఈ వరలక్ష్మి వ్రతము లక్ష్మీదేవి వరలక్ష్మీ మాత స్వయంగా ఆడవాళ్ళని చేసుకోమని చెప్పారు కాబట్టి భర్త పక్కన లేకపోయినా ఒక కండువ వేసుకొని మీరు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.